Welcome to one click information YouTube channel. ఈ ఈ పడ్డా చూస్తున్నాను కదా, హర్యానా పడ్డా. ఇది సెకండ్ లాక్టేషన్ ఉంటుంది కానీ ఇది
సెకండ్ లాక్టేషన్ ఉంటుంది ఇది. రెండు ఇది ఇది రెండు నిప్పల్స్, ఇది రెండు నిప్పల్స్ పడ్డా అండి.
సెకండ్ సెకండ్ లాక్టేషన్ పడ్డా ఇది. అలా details చెప్పండి అన్న.
ఇది ఇది చాలా రేర్గా వస్తుంది. ఇది టూ నిప్పల్స్ పడ్డాన చాలా రేర్గా వస్తుంది. బై న్యాచురల్గా పుట్టింది ఇది. రెండు నిప్పల్సే ఉంటాయి దీనికి. మీకు నాలుగు నిప్పుల్లో వచ్చే పాలు రెండు నిప్పల్స్లోనే వస్తాయి. డైరీకి చాలా లక్కీగా ఫీల్ అవుతారు ఇలాంటి గేదెలు పెట్టుకోవడం. చాలా రేర్గా వస్తాయి, వేలలో ఒక గేదె వస్తుంది ఇలాంటిది. నమ్మకం ఏంటంటే హర్యానాలో ఇలాంటి గేదె ఒకటన్నా డైరీలో ఉండాలి. పెద్ద పెద్ద డైరీ ఫార్మ్స్లో ఉంటాయి ఈ గేదెలు. చాలా రేర్, చాలా రేర్గా వస్తాయి ఇవి.
అన్న అనేది ఏంటంటే ఇప్పుడు నాలుగు రొమ్ములు కరెక్ట్ ఉంటేనే కొన్ని పాలు తక్కువ ఇస్తాయి అంటారు కదా, మరి రెండు రొమ్ము రొమ్ములు ఉన్నాయి దీనికి.
మీకు నాలుగు రొమ్ముల్లో వచ్చే పాలు ఈ రెండు రొమ్ముల్లోనే వస్తాయండి. కాకపోతే మీకు తక్కువ ఇస్తుందని అనుకుంటారు కానీ తక్కువ ఏమి ఇవ్వదు ఇది. న్యాచురల్గా మీకు ఫోర్టీన్ లీటర్స్ వరకు ఇస్తాయి ఈ గేదెలు కూడా.
రెండు రొమ్ములనే టూ నిప్పల్స్
రెండు రొమ్ముల్లోనే వస్తాయి మీకు. మీరు నాలుగు రొమ్ముల్లో వచ్చే పాలు రెండు రొమ్ముల్లోనే వస్తాయి.
ఇది చూస్తున్నారు కదా, ఈ గేదె అయితే టూ నిప్పల్స్ గేదె ఇది. రేర్ ఆఫ్ the rare ఇది, చాలా రేర్గా కనబడతాయి అన్న.
చాలా రేర్గా వస్తాయండి ఇలాంటి గేదెలు. డైరీలో పెట్టుకోవడం చాలా అదృష్టం అనుకుంటారు. ఇలాంటి గేదె ఒక్కటైనా ఉండాలి. గేదె పెద్ద పెద్ద డైరీ ఫార్మ్స్లో ఉంటాయి, చాలా తక్కువ వస్తాయి. వీళ్ళలో ఒక గేదె వస్తుంది ఇలాంటిది.
వేలల్లో ఒక గేదె, వందలలో కూడా కాదు, ఇక వేలల్లో.
వేలల్లో ఒక గేదె, వేలల్లో వేలలోనే అనుకోండి. ఎందుకంటే ఇలా చాలా రేర్గా కనిపిస్తాయి. మీరు మీరు చూడండి, చాలా తక్కువ వస్తాయి ఇలాంటి గేదెలు. అండ్ న్యాచురల్గా పుట్టడం, రెండు రెండు రొమ్ములతో పుట్టిందంటే మేకకు రెండు రొమ్ములు ఉంటాయి. మీరు గేదెల్లో చూసి ఉంటారు రెండు రొమ్ములు. అది
అవునా? ఎందుకంటే ఇక కొన్ని నాలుగు రొమ్ములతో పుట్టి కొన్ని ఫెయిల్ అయిపోయినా ఉంటాయి. ఇది పుట్టడమే రెండు.
ఫెయిల్ అయిపోయింది కాదండి, పుట్టడమే రెండు రొమ్ములతో పుడుతుంది పుట్టింది. ఫెయిల్ అయింది కాదు, రెండు రొమ్ములతో పుట్టిన గేదె ఇది.
సెకండ్ లాక్టేషన్ గేదె.
ఇది సెకండ్ లాక్టేషన్ అండి. ఇది
అప్రాక్సిమేట్లీ ప్రైస్ ప్రైస్ పరంగా అయితే సేమ్ ప్రైస్, కొద్దిగా డిఫరెంట్,
సేమ్ కొద్ది కొద్ది డిఫరెన్స్ ఉంటుంది, మరీ ఎక్కువ ఏమి ఉండదండి. కొద్ది డిఫరెన్స్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ ఈక్వల్ ఎక్కడ కొద్ది డిఫరెన్స్ ఉంటుంది అంతే అంతే అంతేనండి.
టెన్ ఫిఫ్టీన్ థౌసండ్ అనుకోవచ్చా మనం. Okay, thank you.